యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపల్ ఎన్నికల్లో ఒకటో వార్డు అభ్యర్థిగా బీఆర్ఎస్ నుండి పోటీ చేసిన మౌనిక హరీష్ కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించారు. తనపై నమ్మకం ఉంచి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. వార్డు సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తానన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను. ఫస్ట్ వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలిచాను నేను. నా గెలుపుకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. నన్ను నమ్మి టికెట్ ఇచ్చినటువంటి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా సహాయం చేసినటువంటి కల్లు రామచంద్రారెడ్డి గారికి, బుక్షమయ్య గౌడ్ గారికి, ప్రచారానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, బద్రుద్దీన్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మా కార్యకర్తలు కూడా చాలా మేమే నిలబడ్డాం అన్నట్టుగా వాళ్ళు చాలా సహకరించారు మాకు. సంతోష్ మాత కాలనీ యూత్ కానీ, గణేష్ నగర్ యూత్ కానీ చాలా అంటే చాలా సహకరించారు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ కానీ ఇంకా అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. అందరూ కార్యకర్తలు నేను మల్లమ్మ, సుజాత, సంతోష్ అన్న, మల్లేష్ బాబాయ్, ఇట్లా ఇంకా సంతోష్ మాత కాలనీ యూత్ అందరూ అందరికీ కూడా చేసుకుంటాను. అంతేకాకుండా వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. వాళ్ళకు సేవ చేసి వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటున్నాను అని అందరికీ తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలు.